హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దేవాంగుల కుల దేవత అయిన చౌడేశ్వరి దేవి అమావాస్య. ఈ కార్యక్రమంను మేము ప్రతి సంవత్సరం పెద్ద పండగలా జరుపుకుంటాం. అలాగే ఈరోజు జరిగిన కార్యక్రమాలన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగానే అమ్మవారిని మండపానికి తీసుకురావడానికి మేము గుడికి వెళ్తున్నాం. గుడి నుంచి అమ్మవారిని మండపానికి తీసుకురావడానికి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తీసుకువస్తున్నారు. అమ్మవారిని నిలిపిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రజలందరూ కుంకుమ పూజలకు హాజరయ్యారు. పూజ అనంతరం అందరికీ ప్రసాదం కూడా పంచారు. తరువాత అన్నదాన కార్యక్రమం కూడా పెట్టారు. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ అన్నదానాన్ని స్వీకరించారు. అన్నదానం చాలా చక్కగా జరిగింది. అలాగే సాయంత్రం నాలుగు గంటలు అయిన తర్వాత అమ్మవారిని ఊరేగింపుకు అలంకరించారు. ఊరేగింపు కార్యక్రమం భజన బృందంతో చాలా చక్కగా జరిగింది. అప్పుడు వర్షం కూడా పడింది. అయినా ఊరేగింపు కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఊరేగింపు తరువాత అందరూ చెరువు దగ్గరికి వచ్చి హారతులు తీసుకున్నారు. తరువాత అమ్మవారిని నిమజ్జనం చేశారు. తరువాత అమ్మవారిని తలుచుకొని దండం పెట్టుకున్నారు. ఇంతటితో కార్యక్రమం ముగిసింది. Thanks for watching and please subscribe my channel.